Friends, welcome to my channel. అందరూ బాగున్నారా? మీరు బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శ్రీనివాసులు ఏం కూర చేస్తున్నాడో ఇవాళ చూద్దాం. ఎందరో అరటికాయలు పట్టుకున్నావు.
అరటికాయలు కూర చేసేద్దాం
అరటికాయలు కూర చేసేద్దామా ఇవాళ?
ఈరోజు. హాయ్ ఫ్రెండ్స్, అరటికాయల కూర అయితే చేసేద్దామా? వీడియోలోకి వెళ్ళిపోదాం. గ్లాస్ గ్యాస్ వెలిగించుకోవాలండి. ఇప్పుడు బాండలు పెట్టుకోవాలా. బాండలు అయితే కరిగిపోయిందండి, నూనె పోయాలా. నూనె అయితే కరిగిపోయింది కదండి, ఆవాలు వేసుకోవాలా. ఎర్రగడ్డలు వేసు ఇప్పుడు ఎర్రగడ్డలు వేసుకోవాలండి. ఎర్రగడ్డలు మొత్తం కలిపి పెట్టుకోవాలండి బాగా మాడిపోకుండా. ఎర్రగడ్డలు అయితే కాగిపోయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు టమాటాలు వేసుకోవాలా.
దాంట్లో పెట్టి దోశ.
ఇప్పుడు బాగా కలిపి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. అంతనా టమాటాలు కాగిపోయినాయి కదండి. ఇప్పుడు కొత్తిమీర వేసుకోవాలా.
కరివేపాకు,
కరివేపాకు మర్చిపోయినా, కరివేపాకు వేసుకోవాలి.
కొత్తిమీర కూడా వేయి. ఫాస్ట్గా ఉండాలా.
కొంచెం అల్లం పేస్ట్ వేసుకోవాలండి. ఒక స్పూన్ గరం మసాలా బాగా అయితే వేసేసుకున్నాం. కలిపి పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్ బాగా. అల్లం పేస్ట్ అయితే ఉడుకుతుంది కదండి. తరుగు పెట్టుకున్న అరటికాయలు వేసేయాలండి.
అరటికాయ ఈ కవన
బాగా కలిపెట్టుకోవాలండి. అర స్పూన్ పసుపు అండి వేసేసుకోవాలి. అర స్పూన్ కారం కలిపి బాగా కలిపెట్టుకోవాలండి. బాగా కలిపెట్టుకున్నాం కదండి. గ్లాస్ నీళ్ళు తీసుకోవాలా. గ్లాస్ నీళ్ళు పోసేసుకోవాలా.
బాగా కలిపెట్టు.
బాగా కలిపెట్టుకోవాలా. సాల్ట్ వేసుకోవాలండి.
బాగా కలిపెట్టుకోవాలండి. కలిపెట్టేసి కదండి, మూత వేసేసేయాలా. ఒకసారి చూసేద్దామండి ఎలా ఉడికిందో. చాలా బాగా ఉడికింది కదండి. కళ్ళు పెడుతుంటే వాసన వస్తుంది.
ఆపి ఇంకనా.
అయిపోద్దామండి, అయిపోయింది. పైన కొత్తిమీర వేసేసుకోవాలండి. అయిపోయింది కదండి అరటికాయ కూర. ఇంక రుచి చూసేద్దామా? కూర అయితే ఉడికిపోయిందండి. టేస్ట్ చూసేద్దామా? అరటికాయ కూర అండి. టేస్ట్ చూసేద్దాం. చాలా చాలా బాగుందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపటి వీడియోలో మళ్ళా కలుసుకుందాం. Bye bye.